వేరేలాగా వస్తుంది. అందుకని నేను అది కూడా అనట్లేదు. ఎందుకంటే నాకు రాదు అన అంటే నోరు తిరక్క వేరేది అన్నాను అనుకో, మళ్ళీ అది ఏమనుకుంటారో ఇదొక టెన్షను. అందుకని నేను ఎక్కువ ఎవరిని అడగలేకపోతున్నాను. దయచేసి మీరే అర్థం చేసుకొని కొత్తోళ్ళైనా సరే చూసిన వాళ్ళందరూ నా వీడియోలకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే సపోర్ట్ మూలానే నేను ఇంకా కొంచెం ముందుకెళ్తాను. కొంతమంది నాకు భోజనాలు కూడా సాయం చేస్తున్నారు. వాళ్ళ సాయం వల్ల కూడా నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకా పది మందికి నేను పెట్టే శక్తిలోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇదంతా జరిగేది ఏంటి, మీ జనాల మూలానే అవుతుంది. నా ఒక్కదాని మూలానే ఏది అవదండి. మీరిచ్చే సపోర్ట్ మూలానే నేను ఇంకా ఏది చేయాలన్నా ఏమైనా సరే మీరిచ్చే సపోర్టే నాకు కావాలి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఏమైనా చేయగలం, ఒక్కరు ఏమీ చేయలేం కదండి. పది మంది కలిస్తే ఎంతైనా చేయగలం పని, ఒక్కరి వల్ల ఎవరు చేయలేం. ఇప్పుడు కష్టం అనుకోండి, ఇంకా నాకు అది తప్పదు, నేను ఎంత కష్టమైనా చేయగలను. కానీ డబ్బుల విషయంలో, తిండి విషయంలో అనుకో కొంచెం వెనుక ముందు ఆడాలి. ఏదో పెడదామని ముందుకొచ్చాను, ఇంక ఉన్న దాంట్లోనే సరిపెడుతున్నా. ఒక్కోసారి ఒక్కొక్కరు ఇస్తున్నారు, సరే మా పేరు మీద పెట్టు అని. ఆ రోజు ఏంటంటే కంపల్సరిగా ఇక నేను అది ఎంత ఐటమ్స్ అయినా సరే చేయాల్సిందే, చేసి తీసుకెళ్తా. కాకపోతే నేను బాధపడేది మీ సపోర్ట్ నాకు కావాలి. ఎందుకంటే ఏమీ తెలియకుండా సా ఈ అమ్మాయి ఇంత చేస్తుంది, ఒకవేళ చదువు రాకపోయినా సరే మైండ్తో ఈరోజు ఇది చూసాననుకో దాన్ని మైండ్లో పెట్టుకొని నేను ఇంకా ముందుకెళ్తాను అనమాట. అయితే మీరు ఇచ్చేది ఇంకొంచెం మీరు సపోర్ట్ ఇచ్చారనుకో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలను, ఎలాగైనా సరే నేను సాధిస్తాను. ఎందుకంటే నాకు ఈ వంటలు చేయడము నాకు వచ్చు కదండి, నేను చేసేది వంటే కదా. నేను ఎంతమందికైనా నేను వండగలను, ఏ ఐటమ్స్ అయినా సరే ఏదైనా సరే నా వల్ల అయిద్ది అయిద్ది కాబట్టి. కాకపోతే నాకు వచ్చిన బాధ ఏంటంటే మాది ఇంట్లో ఉండే పొయ్యి కదా, అది నాలుగు కేజీలు మూడు కేజీలు అలా ఉడకదు. ఎందుకంటే ఆ సపోర్టు ఆ పొయ్యి ఇవ్వదు మన పెద్ద డేక్ష పెడితే. అదేననుకో నాకు ఇంకొంచెం పొయ్యి ఉందనుకో, నేను గబ్ అసలు డ్యూటీ నుంచి రాగానే గబ్బ గబ్బ వండుకొని తీసుకెళ్ళే కెపాసిటీ నా దగ్గర ఉంది. మేము ఎందుకని మాకు మాకు బండి రాదు, రాకపోయినా మేము ఆటోకైనా వెళ్ళి పెడుతున్నామంటే అది ఇంకా అర్థం చేసుకోండి మా మనస్తత్వం ఎలాగుందో. మేము ఒకరు పెట్టాలనే చూస్తున్నాం కానీ ఒకరి సొమ్ము తినే రకం అయితే కాదు మేము.